BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. విగ్రహాలను ధ్వంసం చేయడం అనేది హేయమైన చర్య అని బహుజన్ సమాజ్ పార్టీ జగ్గంపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ జుత్తుక నాగేశ్వరరావు అన్నారు. శుక్రవారం ఆయన జగ్గంపేటలో మీడియాతో మాట్లాడారు. కులమతాలకు అతీతంగా ఆరాధించే నాయకులు వంగవీటి రంగా ఒకరన్నారు. అటువంటి నేత విగ్రహాన్ని కొత్తపల్లిలో ధ్వంసం చేయడంపై ఆయన మండిపడ్డారు. ఒక కులానికి చెందిన విగ్రహాన్ని మరో కులం వారు ధ్వంసం చేయడం పట్ల కుల మత చిచ్చరేగుతుందని అన్నారు. ఇలా ఏ విగ్రహాన్నైనా సరే ధ్వంసం చేయడం తప్పని అన్నారు. ఏ కులానికి చెందిన వారినైనా విగ్రహాలపై ప్రతాపం చూపకుండా అందరం ఒకే జాతి వారిగా మెలగాలని అన్నారు.
మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇలాగా ఒక కులానికి సంబంధించినటువంటి నాయకులను మరొక కులం వారు, మరొక కులానికి సంబంధించిన నాయకులను మరొక కులం వారు ఇలా విగ్రహాల మీద మీ యొక్క ప్రతాపాలు చూపిస్తున్నట్లయితే మరి రేపు పొద్దుట ఈ సమాజానికి మనం ఏం తెలియజేస్తున్నాం? ఏదైనా సరే ఆ యొక్క వంగవీటి మోహన్ రంగ గారి విగ్రహాన్ని ఏ వ్యక్తులైతే ధ్వంసం చేశారో ఆ వ్యక్తుల్ని కఠినంగా శిక్షించినప్పుడే ఈ యొక్క దేశంలో ఇటువంటి మత కలహాలు కానీ లేదా కుల వ్యవహారాలు కానీ తగ్గుతాయని మా యొక్క ప్రధానమైన డిమాండ్. కాబట్టి ఆ విగ్రహాన్ని ధ్వంసం చేసిన ఎంతటి వారైనా సరే, ఏ కులం వారైనా సరే తక్షణం వారిపై కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఇది ఇటువంటి చర్యలు చేపట్టినటువంటి వారిని మనం ఎంత త్వరగా ఛేదించి వారికి శిక్ష వేస్తామో అప్పుడే మిగతాలో ఉన్నటువంటి కమ్యూనిటీ వారు ఏ కమ్యూనిటీ అయినా సరే కానీ వారు బుద్ధి తెచ్చుకుని ఇటువంటి విగ్రహాలపై వారి యొక్క ప్రతాపాలు చూపించకుండా మరి అందరూ కూడా సామరస్యంగా ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో ఉన్నటువంటి అందరము మనుషులమే కాబట్టి మనందరము ఒకే జాతికి సంబంధించిన వారు కాబట్టి ఏ కులం ఎక్కువ తక్కువ కాకుండా వంగవీటి మోహన్ రంగా గారు కూడా మరి అన్ని జాతులకు కూడా ఎన్నో మరి మేలు చేసినటువంటి, అన్ని జాతుల్ని సమానంగా చూసినటువంటి మహా వ్యక్తి. అటువంటి వ్యక్తిని మరి ధ్వంసం చేయడం, విగ్రహాన్ని ధ్వంసం చేయడం అనేది చాలా హేయమైన చర్య. కాబట్టి ఈ చేసినటువంటి వారు ఎవరినైనా సరే మరి కఠినంగా శిక్షించాలని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.